డివిజన్కు నూతనంగా నియమితులైన సబ్ కలెక్టర్ కిరణ్మయి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ధరణి పోర్టల్ ఏర్పడిన తర్వాత రైతులకు అనేక ఇబ్బందులు తలెత్తాయి. అయితే దీంట్లో భాగంగానే ఒకరి పట్టా భూమిని మరొకరి పట్టాకు ఎక్కడం జరిగింది. ఈ విషయంపై కిరణ్మయి మేడం గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఈ ధరణి పోర్టల్ ఏర్పడిన తర్వాత ఇక్కడ ఏదైతే మన వ్యవసాయ రంగానికి వచ్చేసి ధరణి పోర్టల్లో పడడం, ఒకరిపైన వేరే వాళ్ళకు వెళ్ళిపోవడం అలా జరిగింది. వీటిపైన మేడంతో ఒకసారి మాట్లాడదాం.
మీరు చెప్పింది వాస్తవమేనండి. చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాకపోతే మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి మనకు ఆన్‌లైన్ పోర్టల్ ఉండి అప్లికేషన్ చేసుకునే ఛాన్స్ ఒకటైతే ఉంది. సో, అప్లికెంట్స్ అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మనం ఫీల్డ్‌కెళ్ళి వెరిఫై చేసి ఏముంది సిట్యుయేషన్, ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరుంటున్నారు అక్కడ ఫీల్డ్‌కెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం, మన పాత రికార్డ్స్‌తో వెరిఫై చేసుకునే వ్యవస్థ అయితే ఉన్నది. సో, ఆ విధంగా రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది. కొన్ని కేసెస్ పెండింగ్‌లో ఉన్నాయి. నేను రీసెంట్‌గా జాయిన్ అయ్యాను కాబట్టి త్వరలోనే ధరణిని ఫుల్ స్వింగ్‌లో మళ్ళీ కొనసాగిస్తామండి.
మేడం, అదేవిధంగా ఇప్పుడు కొన్ని ప్రభుత్వ హాస్టళ్లలో, పాఠశాలలలో కూడా మెనూ ప్రకారం భోజనం కరెక్ట్ అందుతుందో లేదని చెప్పేసి వాటిపైన మీరు చర్యలు ఎలా తీసుకుంటారు?
యాహ్! ఇది ఉందా లేదా అనేది చాలా వరకు డౌట్స్ రైజ్ అవుతూ ఉంటాయి. సో, నేను అనుకున్న ఎజెండా, నేను ఉన్నప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి అనుకున్న ఎజెండా ఏంటంటే, డైలీ నా విజిట్‌లో భాగంగా మార్నింగ్ ఫీల్డ్ విజిట్స్ చేద్దామని ప్లాను. మార్నింగ్ ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఏ మండల్‌కైతే వెళ్తానో అక్కడ ఒక స్కూల్‌లో ఏ స్కూల్‌కి వెళ్తాను అనేది చెప్పకుండా ఆ రోజు మధ్యాహ్నం భోజనం అక్కడ చేయడం జరుగుతుంది. మిడ్ డే మీల్‌తో పాటు. మిడ్ డే మీల్ కానివ్వండి, హాస్టల్స్ అయితే మెనూతో పాటు కానివ్వండి, వాళ్ళతో చేయడం జరుగుతుంది. సో, క్వాలిటీ అనేది ఎక్కడికి వెళ్తానో వాళ్ళకి తెలియదు కాబట్టి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది కాబట్టి మెయింటైన్ చేస్తారు. అట్లీస్ట్ ఆ భయంతో అన్నా మెయింటెనెన్స్ అవుతుంది అనేది నా గోల్.
అయితే మేడం, ఇది ధరణి పోర్టల్ ఇప్పుడు ఏదైతే ఇవి ఆపరేటర్లు ఉన్నారో ఆపరేటర్లు కూడా కొంత లంచాలకు పాల్పడి కొన్ని ప్రభుత్వ భూములను కూడా ఇట్లా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వాటికి తహసీల్దార్లు కూడా కొంత సహకారం చేస్తున్నారు అని చెప్పేసి తెలిసింది.
సో, మనకి అప్లికేషన్ అనేది ఫీజిబిలిటీ ఉంది.
ఓకే.
అప్లికేషన్ అనేది ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు ధరణిలో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ ధరణిలో చేసుకోలేకపోయారంటే డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. ఇక్కడ కానీ ప్రజావాణి ఉంటుంది, లేకపోతే ఎనీ ఇక్కడ అప్లికెంట్స్ని కూడా మేము ఏ టైంలోనూ కాదనము, అన్లెస్ ఏదైనా బిజీ ఉంటే తప్ప. సో వచ్చి అప్లికేషన్ ఇవ్వమనండి, దాన్ని వెరిఫై చేస్తాము. సో ఆ వెరిఫికేషన్ ద్వారా ఎక్కడన్నా అవకతవకలు ఉన్నాయని తేలినా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, మిస్టేక్స్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది.
ఓకే మేడం. అదేవిధంగా మేడం, ఇక్కడ BANSWADA ఏరియాలో కొన్ని చెరువులు కబ్జాకు గురయ్యాయని చెప్పేసి కొన్ని కథనాలు కూడా వచ్చినాయి మేడం. వాటిపైన మీ స్పందన ఏంటి?
నేను దీని గురించి డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే ఏదైనా చెప్పగలుగుతానండి. చూడకుండా చెప్పడం కరెక్ట్ కాదు. సో ఇన్వెస్టిగేషన్ చేస్తామండి, తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేస్తాను. దాంట్లో వెనకంజ వేసేదైతే లేదు.